నేను ఇందాక నుంచి వాగుతున్నా, వాగుతూనే ఉన్నా. సైలెంట్గా వచ్చి మ్యూట్లో ఇవ్వా అన్నా. నేను మాట్లాడుతున్నాను, వాయిస్ వస్తుందేమో అనుకున్నా. రావడం లేదా? ఆఫ్టర్నూన్ లైవ్ చూసి నిద్రపోయాను. లైవ్ చూస్తూ. Good girl. ఇప్పుడు వస్తుంది. ఇప్పుడు వరకు మాట్లాడుతూనే ఉన్నాను తెలుసా నేను. నువ్వు ఫస్టే చెప్పాలి వాయిస్ వస్తుందా లేదా నాకు. నేను మాట్లాడుతూనే ఉన్నా. శ్రీనివాస్ గారితో మాట్లాడాను, నీతో మాట్లాడాను. సార్లు వచ్చారు. ముందు ఒకసారి వచ్చి వెళ్ళారు, మళ్ళీ వచ్చి వెళ్ళారు. ఇప్పుడు వస్తుంది. అంతమంది వచ్చారు, చాలామంది వచ్చారు లైవ్కి.
మ్యూట్లో అనుకున్నా నేను, మ్యూట్లో పెట్టేద్దాం అనుకున్నా. కానీ శ్రీనివాస్ గారు వచ్చారు కదా, తెలిసిన వాళ్ళు పలకరించాలన్నట్టు ఒకసారి పలకరిద్దామని మాట్లాడేస్తున్నా అప్పటి నుంచి. ఎంతమంది వచ్చారో, 40 నెంబర్స్. డిన్నర్ చేసావా? చేశాను, డిన్నర్ చేశాను. కానీ ఏంటో అనీజీగా. నిజంగా బీబీ ఉండదా నాకు? తలంతా మొద్దుబారిపోయినట్టుంది, మెళ్ళ లాగేస్తున్నాయి, కళ్ళు తిరుగుతున్నాయి రాత్రులు పగలు. నువ్వు ఛానల్ పెట్టిన రోజా? ఏమో నాకే గుర్తులేదు. యూట్యూబ్ వాడు మెయిల్ పెట్టాడు అలాగా, యూట్యూబ్ నుంచి వచ్చింది మెయిల్. చూపించుకోయే బాబు. ఏమో ఈవేళంతా పడుకునే ఉన్నాను అమ్మ దగ్గరికి వెళ్ళి. అమ్మ దగ్గరికి వెళ్ళి పడుకున్నాను, కూర్చున్నాను, మళ్ళీ వచ్చాను, మళ్ళీ వెళ్ళాను. ఏంటో కళ్ళు తిరిగి తల తిరిగి తలంతా మొద్దు బారిపోయినట్టు నొప్పి వస్తుంది. చాలా బరువు ఉంది. నొక్కు పట్టి ఇలాగ కణతల దగ్గర నొక్కుకుంటే కొంచెం రిలీఫ్ అనిపిస్తుంది, మళ్ళీ బరువు ఎక్కువైపోతుంది. టుమారో రా. అమ్మో నేను రాను బాబోయ్, 3 రోజులు సెలవు అంటే వీళ్ళకి ఇల్లు పీకి పందిరేస్తారు. నేను అలాగే అనుకున్నా, నిన్న వచ్చినట్టు అనుకున్నా, ఈవేళ వచ్చినట్టు అనేసుకున్నా. చూపించుకుందువు. 3 రోజులు సెలవు అంట పిల్లలకి, రేపు ఎల్లుండి కూడా. ఏమో బాబాయ్, స్పెట్స్ ఒకటి పని చేయక హెడేక్ వచ్చేస్తుంది బాగా. అవును.
బషీర్ని అడుగు స్పెట్స్ కోసమా? ఇంక ఫ్రేమ్ మార్చేస్తాను. అది ఇరిగిపోయింది, హ్యాండిల్ దగ్గర ఇరిగిపోయినట్టు అనిపిస్తుంది. అది స్క్రూ ఊడిపోతే మనమే స్క్రూ హ్యాండిల్ చేయొచ్చు, కానీ స్క్రూ కాదు, హ్యాండిల్ ఇరిగిపోయింది. ఫ్రేమ్ ఏమన్నా ఉంటే మార్చేసుకుంటే బాగుంటుందని, అవి ఇంకా ఫ్రేమ్ మార్చుకుంటే బాగుంటుంది అనుకుంటున్నాను. నిజమే, మెసేజ్ పెట్టాలి. బషీర్ నెంబరు గ్రూప్లో ఉందేమో చూడాలి. నీ దగ్గర ఉంటే పెట్టు బషీర్ అనే నెంబరు. ఏం తిన్నావు మేడం? చికెను, మటను, చపాతీలు చేసావా? బావగారి సెల్ నుంచి ఒక లైక్ ఇచ్చే, అలీషా సెల్ నుంచి ఒక లైక్ ఇచ్చే, అప్పుడు 10 అవుతాయి. చపాతీ ఎగ్ ఫ్రై. వామ్మో, 60 నెంబర్స్ చూస్తున్నారు చూడు లైవ్, కానీ ఎవ్వరు స్క్రీన్ మీద డబుల్ టాప్ చేయరు. Please double tap on the screen, please double tap on screen. వామ్మో, అలీషాది నాది ఒకటే. ఓకే ఓకే, లైక్ చేయండి please, like please, like like చేయండి, లైక్ చేయండి, లైక్ చేయండి. అయ్యో, సపోర్ట్ చేయండి, సపోర్ట్ చేయండి, కమెంట్ చేయండి, కమెంట్ చేయండి. 24 మినిట్స్ అయింది లైవ్ పెట్టి, ఇంకొక 10 మినిట్స్ ఉంటే క్లోజ్ చేసేద్దాం. వ్యూస్ బాగానే వస్తున్నాయి కానీ అంతసేపు ఉంచను. Comment comment.
వేసాడా అమౌంట్? లేదు. ఆ 40 రూపీస్ అప్పు తీర్చినట్టు అయ్యింది అంతే. ఆ 40 రూపీస్ ఎప్పుడో మర్చిపోయాడు. లేదు, ఒక్కసారి. ఓకే. అయ్యో, కొన్ని కొన్నిసార్లు అలా జరుగుతాయి. గజనీ తమ్ముడు అంటావా? మామూలు గజనీ కాదు. గజనీ అంటే గజనీ. గజనీ అంటే అపరిచితుడు కూడాను. ఎందుకు కోపం వస్తుందో తెలీదు, ఎందుకు ఇదవుతుంది. అవును. అవునా? అవును. అపరిచితుడు. కోపం వస్తుంది, వెంటనే ప్రేమ వస్తుంది, తిట్లు వస్తాయి మళ్ళీ. మీ ఇంట్లో నుంచి ఇంకొక లైక్ కావాలమ్మా నాకు. లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. హాయ్ అండి, ఓయ్ అండి.
నిద్ర వచ్చేస్తుంది అలా మౌనంగా ఉంటే. సార్ దగ్గర నుంచి ఒక లైక్ ఇచ్చేవి సార్ ఫోన్ తీసి. అప్పుడు 8 అంటే పడుకోవే పడుకోవే. మ్యూట్లో పెట్టాను. సరే. అక్కడి నుంచి ఒక లైక్ ఇచ్చి ఎవరో చూస్తున్నారు హైడ్లో ఉండి. మెసేజ్లు మాత్రం పెట్టరు, కమెంట్ లైక్లు కూడా ఇవ్వట్లా, కామెంట్స్ పెట్టట్లా. సరే, వ్యూస్ మాత్రం వస్తున్నాయి పోతున్నాయి. మధ్యలో నిద్ర వస్తుంది. తెలిసిపోతుంది కదా ఎవరో, ఎలా తెలియదు, లైక్ కొడితేనే తెలుస్తుంది. 4 నెంబర్స్ లైక్ కొట్టి కామెంట్ పెట్టారు కాబట్టి తెలిసింది ఎవరో మెసేజ్ చేస్తే. హైడ్లో ఉండి చూస్తున్నారు. లైక్లు అఫీషియల్గా కొట్టిన వాళ్ళు నలుగురే, ఉన్న ముగ్గురు హైడ్లో ఉండి కొట్టేసి వెళ్ళిపోయారు. మెసేజ్ పెట్టారు కాబట్టి వాళ్ళ పేర్లు వస్తున్నాయి మీవి టాప్ ఫ్యాన్స్లో. మెసేజ్ చేస్తే వాళ్ళ పేర్లు తెలిసిపోతాయని. అయినా మనం కూడా పలకరిస్తాం కదా, అందుకని.